మృతి చెందిన ప్రవీణ్ పగడాలను అవమానం పర్చడం సరికాదని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు పాల్ అన్నారు ప్రవీణ్ కేసులో జర్నలిస్టులు అతి ఉత్సాహం ప్రదర్శించడంపై ఆయన మండిపడ్డారు ఐజి వీడియోలు విడుదల చేశారని ఓ జర్నలిస్ట్ చెప్పడం అనంతరం తాను ఎలాంటి వీడియోలు విడుదల చేయలేదని ఐజి స్పష్టం చేశారని అన్నారు ఇప్పటికైనా ప్రవీణ్ పగడాల కేసును సమగ్రంగా విచారణ జరపాలని డిమాండ్ చేశారు ఇక తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలనపై ప్రజలు అసంతృప్తితో ఉన్నారని అన్నారు ఇప్పటికైనా రేవంత్ తన తీరును మార్చుకొని నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని హెచ్సీయూ భూములను విక్రయించడం మానుకోవాలని సూచించారు ఇటీవల కొన్ని సందర్భాలలో తన పేరుని బండి సంజయ్ వ్యాఖ్యానించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు కొద్ది సంవత్సరాల పార్టీ మీరు రెండు తెలుగు రాష్ట్రాలను కాపాడాలి ఇప్పుడున్న వారందరూ అవినీతి పర్లేని అర్థమైపోయింది రెండో సబ్జెక్ట్ ఇక్కడ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రెండు వేల మూడు వందల ఎకరాల్లో మంచి నాలుగు వందల ఎకరాలు ఎన్నుకొని దాన్ని ఇండస్ట్రీలకి ఇచ్చేసి నలభై వేల కోట్లు ప్రాపర్టీ నాలుగు వందల ఎకరాలది రెండు కోట్ల రూపాయలకి అమ్మేసి స్టూడెంట్లు తెలంగాణ నిరుద్యోగులు తెలంగాణ విద్యార్థుల కడుపులు కొట్టడానికి ఇక్కడ ప్రయత్నిస్తున్నారు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మరి బీజేపీ గవర్నమెంట్ ఎందుకు ఫైల్ చేయలేదు పిల్లు అంటే వీళ్ళందరూ ఒకటేనే కదా ఓరే మీరు మేము ఇరవై రెండు ప్రాపర్టీలు అంపడేశాం లక్షల కోట్లు మేము దోచుకున్నాం ఆ బండి సంజయ్ గారు అంటే ఏం తెలియదు ఒక రోజు రోజుకో వాగు రోజుకో మాట వాగుతాడు ఈ మధ్యన మళ్ళీ నా పేరు తీసుకొచ్చాడు రేవంత్ రెడ్డి అబ్బేస్తున్నాడు కే పాల్ కూడా అమ్మేస్తాడు అని ఒరే యూజ్లెస్ ఫెలో నువ్వురా మీ డాడీ మోదీరా లక్షల కోట్లు ప్రాపర్టీ దేశం అంతా అమ్మేశాడు నా పేరు ఎందుకు నాకు తీసుకొస్తావు నువ్వు ఒక తమ్ముడు కాపు తమ్ముడు అని నిన్ను నేను క్షమిస్తే అప్పుడు నిన్ను బీజేపీ ప్రెసిడెంట్ నుంచి పోస్ట్ పీకించా మీ బీజేపీ ప్రెసిడెంట్ నడ్డా నా శిష్యులు మీ మోదీ గారు నా శిష్యులు మరి నువ్వు నాకెందుకు థ్రెటన్ చేస్తావు నా పేరు ఎందుకు తీసుకొస్తావు నువ్వు కలిసి పనిచేద్దాం అవినీతిని ఆపుదాం అంటే నేను ఎవరితోనైనా కలిసి పని చేయడానికి రెడీ అయ్యే మీరెందుకు ఫైల్ చేయలేదు స్టూడెంట్లు ఫైట్ చేయడం ఈ పనికి మాలిన స్టూడెంట్లు కూడా కొంతమంది గొర్రె కషాయాన్ని ఎలా నమ్ముతుందో ఆ కేసీఆర్ నమ్ముతారు ఆ కేటీఆర్ నమ్ముతారు ఆ చంద్రబాబును నమ్ముతారు ఆ ను నమ్ముతారు ఈ రేవంత్ రెడ్డిని నమ్ముతారు ఈ బీజేపీని నమ్ముతారు ఈ దోమల పార్టీలు నమ్ముతారు కళ్ళ కనబట్లేదా స్టీల్ ప్లాంట్ అందరూ అమ్మేశారు పద్నాలుగు వేల ఎకరాలు నేను తప్ప అమ్మ కాని నేను ఆపాను ఎనిమిది లక్షల కోట్లది కోర్టుకెళ్ళి మోదీ గవర్నమెంట్ కాంగ్రెస్ అందరూ అమ్ముతుంటే నేను ఆపాను మీ కొరకు ఎంత ఫైట్ చేస్తున్నాను ఓపెన్ గానా కనుక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులందరూ వినండి నేను మీతో ఉన్నాను మీలో కొందరు అమ్ముడు పోయినా ముగ్గురు నలుగురు ప్రెసిడెంట్ నేను స్టూడెంట్స్ తో విన్నాను వేల మంది స్టూడెంట్స్ కి నేను మద్దతు ఇస్తాను నేను ఎంట్రీ అయిన తర్వాత ఎవడు ఏది అమ్మలేడు ఒకవేళ బినా మీకు అమ్మినా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముందే చెప్తున్నా మీరు కొనుక్కోరని అంటే కుదరదు క్యాన్సిల్ చేసి పడేస్తా డీల్స్